చిల్లాపురం కొన్ని చరిత్రల నాటి నుండి జరిగే మహాబీభత్సమైన జాతర. కొండ కోనల మధ్య నిలిచి మా ఊరు ప్రజల గుండెల్లో ధైర్యాన్నిస్తూ కంటికి రెప్పోలే కాపాడుతున్న శ్రీ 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 రామలింగేశ్వర స్వామి జాతర. కార్తీక మాసం రోజు కనులకు విందు చేసే మహా గొప్ప జాతర. కొన్ని వేల కళ్ళు ఎదురు చూస్తున్న రోజు రానే వస్తుంది. తేదీ 5/11 నెల 2025 రోజున ప్రతి ఒక్కరూ వచ్చి ఆ రామలింగేశ్వర స్వామి దీవెనలు తీసుకొని కోరికలు తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.